Funny comedy jokes. తండ్రి కూతుర్ల సంభాషణ. తండ్రి: అమ్మా, దసరా వచ్చేసింది కదా, పిలవడానికి వచ్చాను. కూతురు: అవునా నాన్న, మా నాన్నకి నేనంటే ఎంత ఇష్టమో కదా నాన్న. తండ్రి: అలాంటి ఏం లేదమ్మా, పిలవకపోతే మళ్ళీ ఏడుస్తావని మీ అమ్మ నా దగ్గరకు వచ్చి మొర పెట్టుకుంటుంటే వచ్చానులే. కూతురు: నా కోసం బ్యాగ్ నిండా సరుకులు ఎందుకు తీసుకొని వచ్చావు నాన్న? తండ్రి: ఇది భలే ఉందమ్మా, తెస్తే ఎందుకు తెచ్చావు అంటావు, తేకపోతే ఎందుకు తేలేదని అంటావు. నీతో భలే చిక్కొచ్చి పడిందే. సర్లే కానీ దసరాకి నువ్వు అల్లుడు పిల్లలు దసరా రోజు ఉదయాన్నే వచ్చి మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోండి, సరేనా? కూతురు: నీకు పిలవడం కూడా చేత కాదు కదా నాన్న, దసరా రావడానికి పది రోజుల ముందు రండి అని పిలవాలి. తండ్రి: అదంతా వద్దు కానీ మీరు దసరా రోజు ఉదయాన్నే రండి, తిరిగి సాయంత్రం మీ ఇంటికి వెళ్ళిపోండి. అలా అయితేనే మా ఇంటికి రండి. పోయిన వినాయక చవితికి నువ్వు చెప్పినట్టే పిలిస్తే వినాయక చవితి పది రోజులు వస్తుందనగా వచ్చారు. వినాయక చవితి వెళ్ళిపోయినాక పది రోజుల తర్వాత మీరు మీ ఇంటికి వెళ్ళారు. ఈసారి అలాంటివి కుదరదు. దసరా రోజు వచ్చి ఆ రోజే వెళ్ళిపోండి, సరేనా? కూతురు: సర్లే అని అనుకుంటాం కానీ అన్ను అవుతాయా ఏంటి? తండ్రి: అనుకోవడానికి ఏమమ్మా, నాలుక కదా, ఎన్నైనా మాట్లాడుతుంది. అవన్నీ తీరాలి అంటే నా జేబుకు చిల్లి పడుతుంది. భార్య భర్తల కామెడీ జోక్స్. భార్య: ఏవండి, నేను బాత్రూంలో ఉన్నాను, సబ్బు పెట్టాను, ఒకసారి వచ్చి రుద్దండి. భర్త: అబ్బా వస్తున్నాను. భార్య: ఇదిగోండి పీట, పీట మీద కూర్చొని రుద్దండి, కింద కూర్చున్నారనుకో నడుము నొస్తుంది కదా. భర్త: పీట మీదనా? పీట మీద కూర్చొని రుద్దాలా? ఏం రుద్దాలే? భార్య: బట్టలు. భర్త: ఏంటి బట్టలా? భార్య: మరి మీరేమనుకున్నారు? భర్త: ఏమనుకోలేదులే అమ్మా, నేను బట్టలే అనుకున్నాను. భార్య భర్తల కామెడీ జోక్స్. భార్య: ఏవండి, మన పక్కింటి సులోచనకే యాభై ఏళ్ళు ముసలోడిని ఇచ్చి పెళ్ళి చేశారండి, పాపం కదండి. భర్త: రోడ్డు మీద పోయిన ప్రతి అబ్బాయిని అన్నయ్య అన్నయ్య అంటే వాళ్ళు ఉసురు ఊరుకునే పోతుందా ఏంటి? ఆ దేవుడు చూశాడు కాబట్టే తాతనైనా ఇచ్చి పెళ్లి చేసుకుంది. భార్య: ఏవండి, నా కడుపు ఎప్పుడు పండుతుందండి? భర్త: దానికేం, ఇప్పుడే గోరింటాకు పెట్టుకో, ఒక గంట తర్వాత చూసుకో నీ కడుపు ఎలా పండుతుందో. భార్య: జోక్స్ ఆపండి, నవ్వు రాలేదు. నీ పొట్ట ఏంటి రోజు రోజుకి ముందుకొచ్చేస్తుంది? భర్త: కదా, నాకు అలాగే అనిపిస్తుందే, నా పొట్టలో ఎవరో కూర్చొని బెలూన్ ఊదుతున్నారేమో అని అనిపిస్తుంది.
ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య కామెడీ జోక్స్. సందీప్: ఒరేయ్, ఫిబ్రవరి నెలలో ఇరవై తొమ్మిది రోజులు ఉంటే దాన్ని ఏ సంవత్సరం అంటారా? సంతోష్: లేపు సంవత్సరం రా. సందీప్: ఎవరిని లేపుకెళ్ళాలి, ఎవరితో లేచిపోవాలి? సంతోష్: సారీ సారీ, లేపు కాదురా, లీపు సంవత్సరం, లీపు. భార్య భర్తల మధ్య సంభాషణ కామెడీ జోక్స్. భార్య: ఏవండి, మనం ఈ అమ్మవారి దగ్గరికి ఒక సంవత్సరం నుండి ప్రతిరోజు వస్తున్నాం కదండి, అయినా ఈ అమ్మవారు కరుణించడం లేదండి. భర్త: వరాలిచ్చే అమ్మవారి దగ్గరికి మీరు అమ్మవారిలాగా రెడీ అయి వెళ్తే ఆవిడ అమ్మవారా లేక నేను అమ్మవారినా అని ఆవిడ కన్ఫ్యూజ్ అయి నీకు వరాలు ఇవ్వడం మానేసినట్టుంది. భార్య: అంటే నేను గుడికి అందంగా రావడం అమ్మవారికి ఇష్టం లేదా? భర్త: గుడికి నువ్వు దేనికి వెళ్తున్నావు? నీ దగ్గర ఉన్న నగలు చూపించడానికి వెళ్తున్నావా లేక అమ్మవారిని అడుక్కోవడానికి వెళ్తున్నావా? భార్య: అమ్మవారి దయ నా మీద నా మీద ఉండాలని వెళ్తున్నానండి. భర్త: అలాంటప్పుడు వంటి నిండా నగలు వేసుకొని అవి అవి ఎక్కడ జారిపోతాయో అని చూసుకుంటూ పూజించకుండా నిర్మలమైన మనసుతో పూజించు, అమ్మవారే నీకోసం వస్తుంది. భార్య భర్తల మధ్య కామెడీ జోక్స్. భార్య: ఏవండి, మన పక్కింటి పురుషోత్తం లేడు, చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు అంట, ఒకసారి వెళ్ళి చూసేద్దాం రండి. భర్త: నిన్నటిదాకా రత్తాలకి రమణకి మధ్య ఉన్నాడు, చావు బ్రతుకుల మధ్య కాక కాకుండా ఇంకెక్కడ ఉంటాళ్లే, ఇక్కడ ఒక పెళ్ళాంతోనే వేగలేకపోతున్నారా బాబు అంటే వాడు ఇద్దరు పెళ్ళిళ్ళను చేసుకున్నాడు. భార్య భర్తల కామెడీ జోక్స్. భార్య: ఏవండి, షాజహాన్ ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టాడు కదా, నేను పోతే మీరేం కడతారండి? భర్త: నువ్వు పోతే ఇంకొకరి మెడలో తాళి కడతాను, అంతకుమించి నేనేం కట్టలేను. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.